పితృదేవతల ముక్తి కోసం పరితపిస్తూ వారి వారసులు హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉన్న గంగోత్రి నుంచి మొదలయ్యే గంగానది దారి కోసం ఎలా ఎదురు చూస్తున్నారో అలా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి రాక కోసం అభివృద్ధి లేక అప్పులతో నలిగిపోతున్న ఆంధ్ర ప్రజానికం దాష్టికంతో దోపిడీతోటి నలుగుతున్న ఆంధ్ర ప్రజానికం అవినీతి అప్రజాస్వామిక విధానాలతో కొట్టమిట్టాడుతున్న ఆంధ్ర ప్రజానికానికి ప్రధానమంత్రి మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి రాక గంగమ్మ తల్లి భూమి మీదకు వచ్చి హిమాలయాల నుంచి భూమి మీదకు వచ్చి ఎలా సేదనిచ్చిందో మన ప్రియతమ గౌరవ ప్రధాన మంత్రి శ్రీ మోదీ గారి రేఖ రాక ఈ ఎన్డిఏ పునర్ ఐదు కోట్ల మంది ప్రజలకి ఆనందాన్ని ఇచ్చింది దేశ ప్రజల ఆశీస్సులతో ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అవ్వబోతూ హ్యాట్రిక్ కొట్టబోతున్న శ్రీ మోదీ గారికి ఆంధ్ర రాజ్య ప్రజల తరపు నుంచి ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యమైన మూడు పార్టీలు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన తరపు నుంచి శ్రీ నరేంద్ర మోదీ గారికి ఘన స్వాగతం పలుకుతూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను రెండు వేల పద్నాలుగులో తిరుపతి బాలాజీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఈ పొత్తు మొదలైంది ఈ రోజున ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో బెజంవాడ కనకదుర్గమ్మ సాక్షిగా ఈ పొత్తు వేరే రూపం తీసుకోబోతుంది దుర్గమ్మ తల్లి స్వయంగా ఆశీర్వదిస్తుంది ఇక్కడ ఆంధ్ర రాజధానికి అమరావతి దీప్యమానంగా వెలగాలని దానికి నేను అండగా ఉన్నానని మోదీ గారు మరీ వచ్చారు ఇక్కడికి ఒక్కసారి మన కోసం వచ్చిన మోదీ గారికి మన కష్టాలకు వచ్చిన మోదీ గారికి ఐదు కోట్ల మంది ప్రజల కోసం నేను ఉన్నాను చెప్పి వచ్చిన మోదీ గారికి ఒక్కసారి బలంగా కర్త పలుకుదాం రెండు వేల పద్నాలుగు తిరుపతి బాలాజీ ఆశిస్సులతో ఎన్డీఏ విజయాన్ని సాధించింది ప్రభుత్వాన్ని స్థాపించింది రెండు వేల ఇరవై నాలుగులో దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో మొదలు పెడుతున్నాం అంతకు మించిన ఘన విజయం సాధిస్తున్నాం ఎన్డిఏ ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం బిడ్డలకి అండగా ఉండే దుర్గమ్మ తల్లి కంటే ఒక ముద్ద ఎక్కువే పడుద్ది అలాంటి తల్లి ఆశీస్సులతోటి మన ప్రభుత్వాన్ని స్థాపించే దిశగా వెళ్తున్నాం మోదీ గారు డిజిటల్ భారత్ అన్న నేపథ్యంలో దేశాన్ని మొత్తం తీసుకెళ్తా ఉంటే ఇక్కడున్న వైసీపీ ప్రభుత్వం అనధిక అధికారికంగా ఒక్క ప్రతి చోట క్యాష్ ఎకానమీ అయిపోయింది దేశాన్ని డిజిటలైజ్ చేద్దాం కరప్షన్ తగ్గిద్దాం బ్లాక్ మనీ తగ్గిద్దామంటే ఒక్క ఆంధ్ర రాజ్యంలో ఆంధ్ర రాష్ట్రంలో మటుకు బ్లాక్ మనీ ఎక్కువైపోయింది ఉదాహరణకి ఒక్క సారా లే సారా తీసుకుంటే ఏరక్ వ్యాపారమే తీసుకుంటే సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి వచ్చిన వ్యక్తి ఈ రోజున మధ్యాన్ని సారా ముఖ్యమంత్రి కాదు అతను ఒక సారా వ్యాపారి అతను ఈ రోజున లక్ష పదమూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో అఫీషియల్ గా అన్అీషియల్ గా సేల్స్ అది పెట్టారు కానీ దాన్ని అండర్ రిపోర్ట్ చేస్తూ ఎనభై నాలుగు వేల యాభై కోట్ల మటుకు చూపించారని చెప్తా ఉన్నారు ఈ రోజున కేంద్ర ప్రభుత్వానికి కానీ భారతదేశపు ఎక్స్చకర్ కానీ పది వేల కోట్ల రూపాయల जीएसटी एवेसन जर अगे इतोड़ी जेपी वेदा मंदिर पवन जरा पुलिस के लोग उनको नीचे उतारिये नीचे उतारिये उनको बिजली के तार हैं आप क्या कर रहे हैं वहां प्लीज कम डाउन आपकी जिंदगी हमारे लिए बहुत कीमती है प्लीज नीचे आइए। आप मीडिया वालों ने आपकी फोटो ले ली है आप नीचे आइए आप नीचे आइए मेहरबान यहां जो पुलिस के लोग होंगे इन सभी टावर पे जरा कहर करें इस पे बिजली के तार हैं अगर कुछ गलत हो गया పీడాదాయక దయచేసి అందరూ ఆ ఎలక్ట్రికల్ లైట్స్ అన్నీ ఉన్నాయి ఎలక్ట్రికల్ కనెక్షన్స్ ఉన్నాయి దయచేసి మీ ప్రాణాల మీద ప్రధానమంత్రి గారు ఎప్పుడు ప్రోటోకాల్ బ్రేక్ చేసి మరి మీకు మీకోసం వచ్చారు దయచేసి వాటి మీదకి ఎక్కకండి సభ సజావుగా జరగాలి మీరు క్షేమంగా ఇంటికి వెళ్ళాలని ప్రధానమంత్రి మోదీ గారు కోరుకుంటూ మరి సభ కంటే ముందు వచ్చారు ఆయన ఆయన మాట్లాడే కల సమయం కంటే కూడా ముందు వచ్చారు మీకోసం దయచేసి బాబు మీ మీరు కూడా దిగిపోయిన అక్కడి నుంచి